cinema అంటే గోదావరి సినిమానండి మరి.
ఆయ్.
అది మరి అందరు చూడాలండి మరి మీరు అందరూ కూడా.
cinema మీ వల్ల చాలా సక్సెస్ అయిందని అనుకుంటున్నారు నేను.
ఓకే అండి బాబు, అందరికి thanks అండి. మరి మరి అందరూ చూడాలండి మరి. మరి గోదావరి cinema అంటే మరి గోదావరి cinema అండి మరి. ఏమండి?
సరే.
ఓకే అండి బాబు, మరి అందరికీ నమస్కారం అండి. ఓకే.
తీసినందుకు ఎలా ఉంది మీకు?
చాలా గర్వంగా ఉందండి. cinema హిట్ అవుతుందని మనస్ఫూర్తిగా భగవంతుడు కోరుతున్నాను.
హిట్ అవుతుంది, హిట్ అవుతుంది.
మనిషి వేషం వేశారు, మరి ఈయన ఎలా చెప్తారు? ఎలా ఉంది సార్ cinema?
నా పేరు భద్రాజీ, అమలాపురం. cinema ప్రారంభించినప్పటి నుంచి ఇప్పుడు రిలీజ్ వరకు ఈ యొక్క స్టేజ్లన్నీ చూశాను. దాన్ని అనుకున్నట్టుగానే సబ్జెక్ట్ కూడా కంప్లీట్ కోనసీమ స్లాంగ్ని వాళ్ళు బేస్ చేసుకుని బాగా చాలా బాగా తీశారు. డైలాగ్ డెలివరీ కూడా చాలా అద్భుతంగా ఉంది. అందులో ఎక్కువగా జరుగుతున్న డ్రామా
అంటే ఈ సినిమాలో చాలా మటుకు అందరూ నేదునూరి గ్రామ ప్రజలే నటించారంటున్నారు, ఇది నిజమేనా?
లేదు, చాలా మటుకు అవసరాన్ని బట్టి కొంతమంది నేదునూరి ప్రజలు వాడుకున్న క్యారెక్టర్ పరంగా ఎవరైతే హిట్గా ఉంటారో, ఎవరో ఆ క్యారెక్టర్ సరిపోతో ఎంచి ఆయన చాలా కృషి చేసి క్యారెక్టర్ ఇచ్చారు.
కాదండి,
అలాగే అందులో ఉన్న చిన్న వేషం కూడా ఊర్లో పెద్ద మనిషిగా వేషం ఇచ్చారు. చాలా బాగుంది cinema, బాగుంది. కానీ ఇది మన కోనసీమకే గర్వకారణం. ఎందుకంటే మన స్లాంగ్ కంప్లీట్గా మన స్లాంగ్తోనే cinema తీసిన సినిమాల తార్కాణాలు ఏమీ లేవు ఇదే. కాబట్టి ఎక్కడెక్కడో తెలంగాణ స్లాంగ్తో cinema తీసి సక్సెస్ అయింది. అలాగే కూడా మన తెలంగాణ స్లాంగ్తో cinema తీసి I hate love, నేను ప్రేమలో పడ్డాను. మరి డైరెక్టర్ గారు వి వెంకటేష్ గారు, అలాగే నిర్మాత గారు డాక్టర్ బాలా అమెరికా, ఆయన కూడా వీళ్ళిద్దరూ కూడా నేదునూరు వాస్తవంలో ఉండడం చాలా గొప్ప విషయం. నేదునూరులో మరి ఇంకో పెద్ద ఆర్టిస్ట్ గారు ఉన్నారు, కమెడియన్ ఎల్బి శ్రీరామ్ గారు. మరి మరొక డైరెక్టర్ నేదునూరు ఇచ్చారు. చాలా ఇంకా అనేక రకాల సినిమాలు తీసి మంచి పేరు ప్రఖ్యాతి సంపాదించి డైరెక్టర్గా తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకుని మంచి మంచి cinema తీసి మా కోనసీమ ఘనతను అభివృద్ధి చెందిన వేణోళ్ళ పొగిడేలా అందరూ కూడా ఈ యొక్క సినిమాలు తీశారు. అలా ఇంకా ఎన్నో సినిమాలని తీస్తూ మన యొక్క నేటివిటీని చావకుండా మన అమలాపురం విషయాలే కానీ అలాగే కోనసీమని కూడా మంచి అభివృద్ధి
బతికించాలని.
మరి మయాన ఎక్కువ ఈ కోనసీమలోనే అంబాజీపేట బ్యాండ్ మేళం ఈ సినిమాలన్నీ కూడా ఇక్కడే తీసినట్టుంది, మీకు ఎలా అనిపిస్తుందండి?
వచ్చేట్టు. ఎందుకంటే సబ్జెక్ట్ పరంగా వాళ్ళు ఎక్కడ తీసుకుంటారో ఎక్కువ గ్రామీణ సబ్జెక్ట్ కాబట్టి మన ఏరియాలో గ్రామీణ సంబంధించిన ఏరియాలు ఎక్కువ లొకేషన్స్ ఉన్నాయి, మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని అవైల్ చేసుకుని వీళ్ళు తీసుకోవడం. కానీ ఒక విషయం, ఆ ఒక్క కోనసీమలో ఏ cinema తీసినా మూగ మనుషులు కాడి నుంచి దసరా బుల్లోడి కాడి నుంచి ఏ cinema తీసినా సరే 100% సక్సెస్ అవడం అనేది మా కోనసీమ చరిత్ర. ఈ కోనసీమకి మరో చరిత్ర సృష్టించాలని I hate love, నేను ప్రేమలో పడ్డాను ఈ cinema మంచి హిట్ అయ్యి మంచి పేరు తేవాలని కోరుకుంటూ Bhadraji artist Amalapuram. Thank you అన్న.
ఏమండి ఈ cinema ఎలా ఉందండి?
సూపర్ సినిమా మాత్రం చాలా బాగుందండి. మన ఐనవిల్లి మండలం నేదునూరు గ్రామంలో అయినటువంటి కుర్రోళ్ళు మన డైరెక్టర్ గారికి, అలాగే పాలమూరు వెంకటకృష్ణ గారికి, మరియు మన విఎస్ఎల్ ఉన్నటువంటి ఆయన పేరేంటి
వెంకటేష్.
బాగా
బాలగారికి, మరి ఈ హైలైట్ సినిమాకి ఇంతమంది ఐనవిల్లి మండలం నేదునూరు గ్రామంలో ఇంత ప్రోత్సహించి ఇచ్చి సినిమాని మరి నూతనంగా ఏర్పాటు చేసిన కుర్రోళ్ళు అయినటువంటి మళ్ళీ యువతకి చాలా ఉత్సాహం ఇచ్చిన అటువంటి cinema movie ఇది.
బాలగారు,
ఇప్పుడు వరకు కొత్తగా లేటెస్ట్గా కుర్రోళ్ళు బయలుదేరినటువంటి యువతకి ఉత్సాహం ఇచ్చి మరో కొన్ని సినిమాలకి కూడా మన అందరూ కూడా సపోర్ట్ చేసి ఈ రోజుని మన సెకండ్ థియేటర్లో రిలీజ్ చేసినటువంటి ఇక్కడ కోనసీమ ఫిల్మ్ అసోసియేషన్ అధ్యక్షులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇటువంటి ఇన్ని సినిమాలు యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కానీ మరియు ఇటువంటి డైరెక్టర్ గారికి, నిర్మాత గారికి, మొత్తం అందరికీ కూడా మరీ అభివృద్ధిలో తీసుకొచ్చి ముందుకు వెళ్ళాలని చెప్పేసి మా కోనసీమ జిల్లాలో మరి ఇంకా చాలామంది ఆర్టిస్టులు, మా మోహన్ గారు ఇటువంటి వాళ్ళు, హరి గారు ఇటువంటి వాళ్ళు ప్రముఖులు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ముందుగా మీరందరి దగ్గర ఉండి ఇటువంటి కుర్రోళ్ళందరినీ కూడా ప్రోత్సహించి ఎలా తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.
thank you.
ఏమంటే ఇప్పుడు దాకా సినిమా మనం డైరెక్టర్ గారు వాళ్ళ నాన్నగారు కూడా మన దగ్గర ఉన్నారు. ఈ సినిమాలో చాలా చేసిన వాళ్ళు. సెకండ్ హాఫ్ సెంటిమెంట్ చాలా బాగుందన్నారు.